ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. ప్రకాశం జిల్లా త్రిపురాంతకం మండలం దూపాడు గ్రామంలో జామియా మసీదుకు దుండగులు నిప్పిపెట్టిన ఘటనలో మసీదును పరిశీలించిన ఎర్రగొండపాలెం నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి గూడూరి ఎరిక్షన్ బాబు అనంతరం మరమ్మతులకు 2 లక్షల రూపాయల ఆర్థిక సహాయం ప్రకటించారు. ఆ మొత్తాన్ని దూపాడు జామియా మసీదుకు స్వయంగా వెళ్లి ముస్లిం మత పెద్దలకు అందజేశారు. ఘటనకు బాధ్యులైన వారిని గుర్తించి చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో స్థానిక పార్టీ నాయకులు, ముస్లిం పెద్దలు తదితరులు పాల్గొన్నారు.